పొరపాటున పినీసులు మింగినా, పైసలు మింగినా, మెడలున్న లాకెట్లు మింగినా మనకేం కాదు అన్న కాన్ఫిడెన్సు చాలా ఎక్కువైనట్టుంది ఖమ్మం జిల్లాలో ఉండే సంటిపోరగాళ్లకు. ఒక్కనాడే నలుగురు పిలగాళ్ళు అదోటి ఇదోటి మింగి స్పెషలిస్ట్ డాక్టర్ తానికి వచ్చిరట. చూడుర్రి ఏమేం మింగిన్రో.
మన ఇండ్ల పిల్లగాళ్ళు అప్పుడప్పుడు పొరపాటున తెలియక కాయిన్లు మింగినా, కాంటాలు మింగినా, లాకెట్లు మింగినా మనకైతే కాళ్ళు చేతులు ఆడాయి. ఏడికి తీసుకోవాలనో ఆలోచన రాదు, తెలియదు. ఎందుకంటే అట్లా ఎప్పుడు పడితే అప్పుడు కామన్గా వచ్చే జ్వరమో దగ్గో కాదు కదా, మనకట్లా అవుతుంది. కానీ ఖమ్మం జిల్లాల జనాలకు అసలు ఫికరేం లేనట్టు కొడుతుంది. ఎందుకంటే ఇగో సర్వరోగ నివారణ జిందా తిలిస్మాత్ లెక్క ఖమ్మంలో ఉండే సంటి పిల్లగాలు ఏం మింగినా అన్ని తీసే బాధ్యత నాదే అన్నట్టు భరోసా ఇస్తుండు అక్కడి గ్యాస్ట్రో ఎంట్రాలజిస్ట్ డాక్టర్ సునీల్ కుమారు. ఇక నిన్న ఒక్కనాడే నలుగురు సంటోళ్ళు దవాఖానలకు వచ్చిరట అట్లా ఏదో ఒకటి మింగి. ఇక ఈ పిల్లగాడేమో పిన్నీస్ మింగినట. ఇక కతిమ ముగ్గురు పిల్లగాలేమో పైసలు మింగిరట. మొదలు వీళ్ళంతా వేరే వేరే దవాఖానాలకు పోతే ఆపరేషన్లు చేసి తీయాలని చెప్పిరట. ఇక ఆపరేషన్లు చేసుడంటే చిన్న ముచ్చట కాదు కదా, రిస్క్ ఎక్కువనే ఉంటుంది, ఖర్చు ఎక్కువనే అవుతుంది. కానీ అంతలోనే ఈ సునీల్ కుమార్ డాక్టర్ సార్ యాదకొచ్చి ఈడికి పట్టుకొస్తే ఆపరేషన్లు లేకుండానే అందరి ప్రాబ్లం సాల్వ్ చేసినట్ట తక్కువ ఖర్చులనే. ఇక అట్లా ఎండోస్కోపీ చేసి ముగ్గురు మింగిన పైసల బిల్లలు ఇంకో సంటోడు మింగిన పిన్నుసును బయట తీసి పిల్లగాళ్ళ తల్లిదండ్రులకు అమ్మయ్య అని నిమ్మలంగా ఊపిరి తీసుకునేటట్టు చేసిండు. ఖర్చు తక్కువే, రిస్క్ తక్కువే, ఖమ్మం పబ్లిక్ మంచిగానే అందుబాటులో ఉండి డాక్టర్ సాబ్ అయితే.
పిన్ మింగాడని హాస్పిటల్కి వచ్చాము, డాక్టర్ గారిని కలిసాము. 5 అవర్స్ తర్వాత ఆపరేషన్ చేయకుండా ఎండోస్కోప్ ద్వారా పిన్ను బయటకు తీశారు. I'm feeling very happy now.
ఇక పిల్లలు వాళ్ళ తల్లిదండ్రులంతా డాక్టర్ సాబ్కు thanks చెప్పి ఇంకోసారి ఇట్లా ఏది పడితే అది మింగం అంకుల్, తినేటియే మింగుతామని మాటిచ్చి పోయిర్రట.
Thank you. ఇంకోసారి మింగకు, సరేనా? బాయ్.